Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మేము Vijayawadaలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. నెమలి బిల్డింగ్ కూడా దాటాలి. దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పక్కనే ఇలా సంద్ అయితే ఉంటుందండి. ఇలా లోపలికి స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని బోర్డు బ్యానర్ అయితే మీకు కనిపిస్తుంది. షాప్ అయితే అండి ఇలా లోపలికి ఉంటుందండి. ఒకసారి చూడండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ పట్టు చీరలు, నేత చీరలు, ఫ్యాన్సీ చీరలు, జాకెట్ ముక్కలు, పంచెలు మరియు రెండు ముక్కల చీరలు ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి.
నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్ సందులో ఉంటుంది మేడం. మా షాపు సందు లోపలికి ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. ఈ కొత్త ఐటమ్ చూపిస్తున్నాం చూడండి వీడియోలో. Foil print sarees madam,
Foil print sarees
foil print sarees
all over sari ఇలా వస్తుంది ఓకే, శారీ మొత్తం ఇలా ఫాయిల్ ప్రింట్ తో ఫ్లవర్స్ అయితే వస్తాయి.
మొత్తం కంప్లీట్ ఇలా ఉంటుంది మేడం. ఫాయిల్ ప్రింట్ తో కంప్లీట్ గా ఉంటుంది. జరీ బోర్డర్ వస్తుంది మేడం.
ఓకే
శారీ జరీ బోర్డర్ వస్తుంది.
ఓకే అండి,
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది మేడం.
ఓకే సార్. ఈ శారీ ఎంత పడుతుంది సార్?
ఐదు చీరలు వెయ్యి రూపాయలు మేడం.
ఐదు చీరలు వెయ్యి.
ఫైవ్ శారీస్ వెయ్యి థౌజండ్ రూపీస్. ఆషాఢ మాసం ఆఫర్.
ఓకే
ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చు మేడం. ఐదు కలర్స్ మినిమం తీసుకోవాలి.
okay sir.
Maroon colour, royal blue, green colour, గాజు వన్నె కలర్, ఆలివ్ గ్రీన్, ద్రాక్ష colour, navy blue madam.
Okay sir.
మీకు ఐదు చీరలు మినిమం తీసుకుంటేనే మేము కొరియర్ చేయగలం మేడం.
Okay sir.
ఐదు చీరలు వెయ్యి రూపాయలు. అమ్ముకునే వాళ్ళకి రేటు వీలుగా ఉండాలని ఈ రేటు పెట్టాం మేడం.
ఓకే అండి, ఆషాఢ మాసం ఆఫర్.
ఆషాఢ మాసం స్పెషల్ ఆఫరు, ఐదు చీరలు వెయ్యి రూపాయలు మేడం.
ఓకే సార్. జార్జెట్లో silver line.
Silver lines
Okay,
పళ్ళు మేడం. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
Okay sir, leafy designs వస్తాయి.
Leaf design.
Okay, double shade.
Sari pure georgette madam. Silver lines sari మొత్తం వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది madam.
Okay, wine colour.
Contrast వచ్చి వైన్ కలర్, సిల్వర్ లైన్స్ వస్తాయి బ్లౌజ్ కూడా.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి madam.
Okay
Red colour, రత్నావళి colour, green, royal blue, red maroon, పెసరపచ్చ colour, yellow colour madam.
okay
Eight colours available ఉంది. ఆషాఢం ఆఫర్ మేడం, అమ్ముకునే వాళ్ళ కోసం నాలుగు చీరలు వెయ్యి రూపాయలు పెడుతున్నాం madam.
four sarees thousand rupees.
Four saris thousand rupees only.
Okay sir.
ఈ స్టాక్ ఉన్నంత వరకే madam.
Okay, limited stock అండి.
Limited stock ఉంది. ఎవరు ఫస్ట్ కాల్ చేస్తే వాళ్ళకి ఇవ్వగలుగుతాం madam.
Okay sir.
Number of colours ఉన్నాయి. క్లాత్ చాలా బాగుంటుంది.
ఓకే
సెల్ ఇలా బండిల్స్ ఇస్తాం మేడం.
ఓకే, బండిల్కి వచ్చేసి ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఎయిట్ కలర్స్ ఉన్నాయి madam.
Eight colours. Okay
sales వాళ్ళకి ఎయిట్ కలర్స్ ఇస్తాము. మన ప్రేక్షకుల కోసం నాలుగు చీరలు వెయ్యి రూపాయలు పెట్టాం. నాలుగు శారీస్ కొరియర్ చేస్తాం madam.
okay sir.
Madam సిఓడి ఆప్షన్ లేదు.
C O D లేదా సార్? ఓకే సార్, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు మా వ్యూవర్స్ కోసం?
Urvi linen saris madam.
Okay, linen sarees.
Linen లో ఊర్వి లెనిన్ న్యూ ఐటమ్.
కంప్లీట్గా శారీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుందండి.
శారీ మొత్తం ఫ్లోరల్ వస్తుంది మేడం.
ఓకే
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే, పళ్ళు part.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే
క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది మేడం. జరీ బార్డర్ కూడా వస్తుంది. టీచర్స్ కి, జాబ్ హోల్డర్స్ కి చాలా బాగుంటుంది. వెయిట్ లెస్ వస్తుంది శారీ.
ఓకే సార్.
మార్కెట్ లో ఇది నాలుగు వందలు, నాలుగు యాభై అమ్ముతున్నారు మేడం.
ఓకే సార్.
మన ప్రేక్షకుల కోసం మూడు వందలకి ఇస్తున్నాం madam.
Three hundred rupees.
Three hundred only.
Okay,
Minimum two saris తీసుకోవాలి మేడం.
ఆన్లైన్లో అయితే టూ శారీస్ తీసుకోవాలి.
ఆన్లైన్ లో టూ శారీస్ తీసుకోవాలి.
డైరెక్ట్గా షాప్ని విజిట్ చేస్తే?
మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం.
Okay sir.
ఇదిగోండి మేడం, వైలెట్ కలర్ ఉంది, brown colour, maroon colour, royal blue, ద్రాక్ష కలర్, గాజు వన్నె కలర్, బ్లాక్ కలర్ కూడా ఉంది మేడం.
Wow,
బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు స్పెషల్ గా, బ్లాక్ కూడా ఉంది.
okay okay sir, three hundred rupees only.
Three hundred sales వాళ్ళ కోసం మనం త్రీ హండ్రెడ్ పెట్టాం మేడం.
ఓకే సార్. కలర్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి, అన్ని ఫ్లోరాన్స్ మేడం.
నెక్స్ట్ మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం చూపిపోతున్నారండి?
కల్కి శారీస్ మేడం.
కల్కి శారీస్.
కల్కి శారీస్, plain georgette saris madam.
ఓకే, Sari మొత్తం ప్లెయిన్ వస్తుందా?
ప్లెయిన్ వస్తుంది, కింద గోటన్స్ వస్తుంది మేడం.
Okay okay sir.
కింద ఇలా లేస్ గోటన్స్ వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా స్పెషల్గా ఉంటుంది మేడం.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది మేడం.
ఓకే, మల్టీ కలర్స్ వస్తుంది.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఐటమ్ మేడం ఇది.
ఓకే
బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది madam.
okay sir. Blouse highlight గా ఉంటుంది శారీకి.
ఆ బ్లౌజ్ హైలైట్, ప్లెయిన్ శారీ, గోట్ అంచు వస్తుంది, అంచు కంపల్సరీగా వస్తుంది.
ఓకే ఓకే సార్. ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి?
సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంది madam.
Six.
Royal blue, olive green, ద్రాక్ష కలర్, గాజు వన్నె colour, specially black.
Okay sir. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ శారీస్ మినిమం రెండు తీసుకోవాలి madam. Six hundred, two sarees six hundred only.
Okay, two saris.
మీకు త్రీ హండ్రెడే పడుతుంది. అమ్ముకునే వాళ్ళ కోసం ఇలా సెట్లు ఇస్తాం మేడం, సెట్ వైజ్గా ఇస్తాము.
Okay
త్రీ హండ్రెడ్ రూపీసే పడుతుంది madam.
okay sir. Next ఏం కలెక్షన్ చూపిపోతున్నారండి?
స్పెషల్ కలర్ మేడం ఇది.
Okay, trending lavender.
Dola Dola saris Instagram design అండి ఇది.
ఓకే
మనకి బోర్డర్ తో పాటు సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం శారీలో.
ఓకే
శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. Only single colour.
okay sir. చాలా బాగుందండి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ మేడం.
వా,
ఇది పళ్ళు,
Kalamkari printed type ఉంటుంది.
Kalamkari print madam మొత్తం.
ఓకే,
కింద పైన జరీ బార్డర్ వస్తుంది, ఇక్కడ గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం.
గ్యాప్ అవుట్.
శారీ మొత్తం వస్తుంది అలాగా.
చాలా బాగుందండి.
Only single colour.
Okay sir. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉంది మేడం. పది చీరలు, ఇరవై చీరలు, యాభై చీరలు కావాలన్నా ఇస్తాము యూనిఫామ్స్కి.
ఓకే,
ఇప్పుడు ఫంక్షన్స్లో కూడా ఒకే కలర్ కడుతున్నారు, ట్రెండింగ్ ఇప్పుడు.
అవును, ట్విన్నింగ్ శారీస్ లాగా వేసుకోవచ్చు.
మన సేల్స్ వాళ్ళ కోసం ఈ శారీని ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నాం madam.
Four hundred rupees.
Only four hundred rupees.
Okay, చాలా బాగుందండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది.
Single colour available madam.
Okay sir.
మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం మేడం.
Okay sir.
Collection చూపిపోతున్నారండి.
ఫాయిల్ ప్రింట్ శారీస్ అమ్మా.
Foil print saris.
Foil print లో కొంచెం కాస్ట్లీ ఐటమ్ ఇది.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. దీని జాలర్ కూడా వచ్చింది.
టాజిల్స్ వస్తాయి ఇలాగా పళ్ళుకి.
పళ్ళుకి జాలర్ కూడా వచ్చింది.
ఓకే సార్, మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
మొత్తం ఫాయిల్ ప్రింట్, హెవీ క్వాలిటీ, జార్జెట్లో హెవీ క్వాలిటీ ఇది.
ఓకే,
జాలర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
మంచి లైట్ వెయిట్ శారీ.
బాగా లైట్ వెయిట్. కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి దీంట్లో.
ప్యాస్టల్ కలర్స్ వస్తాయి.
ఫేషియల్ కలర్స్ అన్ని.
ఓకే
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే సార్, బ్లౌజ్ ఎలా వస్తుంది దీనిది?
ఈ బ్లౌజ్ స్పెషల్గా వస్తుంది మేడం.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్, క్లాత్ చాలా బాగుంటుంది. Blouse cloth
okay sir,
cloth చూడండి మేడం, చాలా ఫైన్ క్వాలిటీ ఇస్తాడు బ్లౌజ్.
చాలా బాగుంది. ఓకే
హ్యాండ్స్కి ఇలా ఇస్తాడు వర్క్. బ్లౌజ్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు మేడం.
ఓకే సార్, కాంట్రాస్ట్ ఇస్తారు లైట్ కలర్ కి డార్క్ కలర్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
ఈ sari cost three fifty only madam.
Three fifty only.
Only three fifty. మన ఆషాఢ మాసం offer three fifty rupees.
Okay sir, three fifty rupees. Don't miss this beautiful opportunity friends.
దీంట్లో కలర్స్ కూడా available ఉన్నాయి madam.
Colours అయితే చాలా బాగున్నాయి.
Sky blue colour, biscuit colour, light grey, పెసరపచ్చ colour, biscuit colour, dark biscuit.
Okay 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 okay,
అన్ని కలర్స్ ఫేషియల్ కలర్సే. సేల్స్ వాళ్ళు అమ్ముకోవడం కోసం త్రీ ఫిఫ్టీ పెట్టాం madam.
three fifty rupees only.
Three fifty only.
Okay sir. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ శారీస్ చూసిన తర్వాత ఇంకా మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ కూడా చూద్దాము. Don't skip this video. మాసాని కోసం నెక్స్ట్ మన వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారండి?
స్పెషల్గా అమ్మవారి సార్ అని పెడుతున్నారు మేడం, ఆషాఢం సార్ అని.
ఓకే
అందరూ వస్తున్నారు పట్టు చీరలు కావాలని. మనం స్పెషల్గా ఈ ఐటెం తెప్పించాం మేడం.
ఓకే, పట్టు శారీస్.
పట్టు శారీస్లో కొత్త మోడల్.
ఓకే, లైట్ వెయిట్ పళ్ళు
ఇదిగోండి మేడం, లైట్ వెయిట్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే
శారీ మొత్తం బుటా వస్తుంది కంప్లీట్గా.
ఓకే సార్,
ఇది blouse part madam.
plain blouse వస్తుంది, స్లీవ్స్ దగ్గర మాత్రం ఓకే
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం. ఇది కట్చంగ్ మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
Okay sir, లక్ష బుట్టి టైప్ వస్తుంది.
లక్ష బుట్టి టైపు, క్లాత్ మెత్తగా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే Okay sir.
ప్రేక్షకుల కోసం మూడు చీరలు వెయ్యి రూపాయలు ఇస్తున్నాం మేడం.
మూడు చీరలు వెయ్యి రూపాయలు.
Three saris thousand rupees only.
Okay sir.
గాజు వన్నె colour, maroon colour, violet colour, పెసరపచ్చ colour, red colour.
Okay
దీంట్లో ఇంకా మన దగ్గర డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే. బుటీస్లో కావాలన్నా ఉన్నాయి, ఫ్లోరల్లో కావాలన్నా.
ఫ్లోరల్లో కూడా ఉన్నాయి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మనం మొత్తం చూపించలేము మనం వీడియోలో.
ఓకే ఓకే. ఏ శారీస్ కావాలన్నా కూడా త్రీ శారీస్ తీసుకుంటే thousand.
ఏ శారీస్ కావాలన్నా త్రీ శారీస్ Minimum తీసుకోవాలి madam.
Okay
Three saris thousand rupees only
okay sir.
ఉంటుంది. క్లాత్ లైట్ వెయిట్, సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ వస్తుంది madam.
మంచి లైట్ వెయిట్, సాఫ్ట్ కూడా ఉంటుంది. Okay
Three saris thousand only.
okay sir. Next ఏం చూపిపోతున్నారండి?
Light weight పట్టు madam, light weight all over శారీలా ఉంటుంది మేడం.
Light weight. Okay
sari మొత్తం బుట్టి వస్తుంది, ఈ కింద పైన బార్డర్ వస్తుంది మేడం. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే
శారీ బుట్టి కూడా చివరి వరకు వస్తుంది మేడం.
okay.
ఖచ్చితంగా ఏం ఉండవు ఈ శారీకి, కంప్లీట్ శారీ వస్తుంది మేడం ఇలాగా.
కంప్లీట్ శారీ ఒకటే డిజైన్ వస్తుంది. ఓకే.
దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం. multi colours తో బాల్స్ design లాగా వస్తుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్.
Multi colour floor balls. Okay ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
చాలా బాగుంది సార్ కలెక్షన్ ఈ సారీ. ఓకే సార్. ఇందులో ఏమేమి colours available?
Number of colours, number of designs కూడా ఉంటాయి మేడం దీంట్లో.
Designs. Okay. Yellow with pink.
Blue colour, Rani colour, sky blue colour, red colour, royal blue, పట్టు రాణి, ఈ స్పెషల్ కలర్ ఇది brown colour type వస్తుంది, ఆలివ్ గ్రీన్ వస్తుంది.
Okay. Brown chocolate colour. ఓకే
మీకు number of colours, number of designs ఉన్నాయి మేడం. ఇది మార్కెట్లో వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు మేడం.
okay sir.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలు ఒక్క శారీ ఐదు వందలు మాత్రమే, only five hundred madam.
Five hundred rupees. Okay sir. చాలా బాగుందండి శారీ మాత్రం.
మన సేల్స్ వాళ్ళ కోసం మనం ఈ రేట్ పెట్టాం madam, only five hundred rupees. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉంది. ఫ్రెష్ శారీస్, ఎటువంటి డ్యామేజ్ ఉండదు.
ఓకే
మన పెట్టుబడులకి, మన ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది madam sari.
Okay sir. Super ఉంది sir colour, red with green combination. Okay sir.
Different డిఫరెంట్గా ఉంటాయి మేడం.
ఇప్పటి వరకు శారీస్ చూసాం కదండి. నెక్స్ట్ ఏం చూడబోతున్నాం మనం?
Mangalagiri cotton dress material madam.
Mangalagiri cotton dress material.
Cotton dress material, pure cotton madam.
Okay.
ఇది top madam,
పిస్తా కలర్ టాప్ వస్తుంది.
పిస్తా కలర్ టాప్, బాగా పెద్దవి వస్తాయి మేడం. ప్లస్ హైట్ ఉన్న వాళ్ళకి, పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది మన మెటీరియల్.
ఓకే సార్, ఫ్యాటీ ఫ్యాటీగా ఉన్నా కూడా సరిపోతాయి. ఓకే,
ఇది ప్యాంట్ మేడం, ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది, దుప్పటా
మంచి లుక్ ఉంటుంది సార్. ఇవన్నీ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే
మొత్తం మెటీరియల్ మొత్తం pure cotton madam, Mangalagiri cotton dress material, printed designs అన్నీ కూడా,
okay sir, Mangalagiri cut cotton. ఓకే
అన్నీ కూడా డిజైన్స్ మేడం.
okay sir.
అన్నీ ఫ్యాన్సీ కలర్స్, స్పెషల్ కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే, కాంబినేషన్స్ ప్రతిదీ చాలా బాగున్నాయి.
కాంబినేషన్స్ బాగుంటాయి మీకు, కరెక్ట్గా ఆపోజిట్ అలా వస్తాయి మేడం.
ఓకే ఓకే సార్, ఇవి అయితే ఎంత పడతాయి సార్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి?
ఇది మీకు డ్రెస్ material మీకు బజార్లో సిక్స్ ఫిఫ్టీ అమ్ముతారు మేడం.
Mangalagiri cotton
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో ఐదు వందలు మాత్రమే, only five hundred madam.
five hundred rupees. Okay sir,
దీంట్లో ఇక్కటి డిజైన్స్ కూడా ఉంటాయి మేడం మా దగ్గర, ఇక్కత్ ప్యాటర్న్ కూడా వస్తుంది.
ikat pattern కూడా చేంజ్ అవుతుంది. ఓకే ఓకే సార్.
మనం అదే రేట్ ఇస్తాం మేడం, ఫైవ్ హండ్రెడ్కే ఇస్తాం.
ఓకే, ఏది తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
ఏది తీసుకున్నా five hundred. Number of colours ఉన్నాయి మన దగ్గర, ప్రింటెడ్ డిజైన్స్.
మీకు ఏదైనా నచ్చితే మార్క్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మార్క్ చేయండి, మేము పంపిస్తాం మేడం. సిఓడి ఆప్షన్ లేదు మేడం.
సిఓడి అయితే లేదు. Okay sir, next beautiful collection ఏం చూపిపోతున్నారండి?
Foil print saris madam.
Okay
మనకి జాలర్ కూడా వస్తుంది మేడం శారీకి,
ఓకే, టాజిల్స్ వస్తాయి.
జాలర్ వస్తుంది, బార్డర్ కూడా ఫాయిల్ ప్రింట్ సిల్వర్తో వస్తుంది మేడం.
ఓకే సార్, మంచి party wear sari, light weight,
శారీ మొత్తం సిల్వర్, party wear sari, చిన్నపిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది మేడం, టీనేజర్స్కి బాగుంటుంది.
టీనేజర్స్కి చాలా బాగుంటుంది. ఓకే
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం,
ఓకే, స్లీవ్స్ దగ్గర హెవీగా వస్తుంది.
హ్యాండ్స్కి హెవీగా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ లా ఇచ్చాడు మేడం.
ఓకే
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఓకే, మంచి light weight saris, foil printed saris,
Navy blue, brown colour, maroon colour, గాజు బన్నే colour, olive green madam.
dark green,
Cloth మాత్రం చాలా ఫైన్ గా ఉంటుంది, బాగా లైట్ వెయిట్ వస్తుంది madam.
six colours అవైలబుల్గా ఉన్నాయి.
six colours అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుందండి?
మన శారీ కాస్ట్ వచ్చేసి మన లక్ష్మీ వెంకటేశ్వరాలు three hundred rupees only madam.
Three hundred rupees ఉంది.
Only three hundred, Ashadham offer madam, three hundred rupees only.
Okay, Half saris లాగా కూడా కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలం.
Okay
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం madam.
okay sir, three hundred rupees only.
Only three hundred. Set wise గా హోల్సేల్ వాళ్ళకి ఇస్తాం మేడం.
ఓకే అండి. ఓకే
శారీస్ అయినా తీసుకోండి మేడం, ఆన్లైన్ లో థౌజండ్ రూపీస్ బిల్ అవ్వాలి madam minimum.
okay okay
Thousand rupees అయిన వాళ్ళకి మేము ఆన్లైన్ చేయగలం. మీకు ఏ ఐటమ్ అయినా తీసుకోండి మా వీడియోలో, thousand rupees minimum అవ్వాలి, మీకు online చేయగలుగుతాం.
okay okay
సిఓడి ఆప్షన్ మాత్రం లేదు మేడం.
ఓకే సార్, ఇంకా డైరెక్ట్గా షాప్ని విజిట్ చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు.
ఎన్ని కావాలన్నా ఇస్తాం. షాప్ని నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఇవ్వగలుగుతాం.
ఓకే ఓకే.
ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చితే ఫ్రెండ్స్ నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకా చాలా మంది వరకు చేరుతుంది. Thank you so much for watching video. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.